నెల రోజులైందొచ్చి ఎప్పుడు తీసుకెళ్తారో తెలీదు. ఇదంతా కూడా కేరళలో నిలిచిపోయిన F-35 jet fighter గురించే. గత వారం ఈ ఫ్లైట్ రిపేర్ కోసం వచ్చిన బ్రిటన్ ఇంజనీర్ల టీం కూడా రిపేర్ పూర్తి చేయకపోవడంతో అసలు ఈ ఫ్లైట్ ఎప్పుడు ఇక్కడి నుంచి తీసుకెళ్తారనే అంశం పెద్ద చర్చగా మారింది. అసలు ఇదంతా కాదు, ఈ ఫైటర్ జెట్ కి సంబంధించి ఆ ఏవియేషన్ కంపెనీయే ఏదో దాస్తుందనే అనుమానాలు ఎక్కువయ్యాయి.
అంతు చిక్కని F-35 విమానం రిపేర్. నెల రోజులు దాటినా తిరువనంతపురంలోనే నిలిచిపోయిన F-35. అసలు ఈ విమానంలో సమస్య లేక ఏదైనా గుట్టు బయటపడుతుందనా? ఈ సంవత్సరం జూన్ 14న తిరువనంతపురంలో ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం రిక్వెస్ట్ పెట్టి దిగిన బ్రిటన్ నౌకాదళానికి చెందిన సూపర్ ఫైటర్ జెట్ F-35 అప్పట్నుంచి అక్కడే తిష్టవేసి కూర్చుంది. అసలు ఈ ఫ్లైట్ పైలట్ అయితే అప్పట్లో కనీసం కిందకు కూడా దిగలేదు. అప్పుడు అత్యవసరంగా ఎయిర్పోర్ట్లో దిగడానికి చెప్పిన కారణం ఇంధనం లేదని. కానీ ఇంధనం నింపినా కూడా టేకాఫ్ తీసుకోకుండా కంపెనీకి ఏదో ఫోన్ కాల్ చేశాడు. ఆ తరువాత కూడా టేకాఫ్ అవ్వకపోవడంతో సమస్య ఎక్కడుందో చూడ్డానికి ట్రై చేస్తే అందులోని హైడ్రాలిక్ థ్రస్ట్ సమస్య బయటపడింది. ఈ సమస్య వైమానిక పరిభాషలో చాలా పెద్దది. అలా అప్పట్నుంచి ఎన్ని రకాలుగా ట్రై చేసినా విమానంలో సమస్య తీరలేదు. దీంతో జూలై 4న బ్రిటిష్ ఇంజనీర్లు 40 మంది వరకు వచ్చి దాన్ని టెస్ట్ చేశారు. టోయింగ్ చేసి హ్యాంగర్ ప్లేస్కి చేర్చారు. దీంతో తరువాత ఈ విమానాన్ని ఎయిర్ లిఫ్ట్ చేస్తారనే ప్రచారం సాగింది. అయితే టర్మాక్ నుంచి హ్యాంగర్కి జరిపి వారమైనా దాని అతీగతి తేలడం లేదు. పైగా ఇక్కడే రహస్యంగా రిపేర్లు చేస్తున్నారు. బ్రిటిష్ సెక్యూరిటీనే పెట్టి కాపలా కాస్తున్నారు. మరమ్మతులు చేయడానికి అంత రహస్యం ఏముందనే అంశం కూడా ఆసక్తి కలిగిస్తోంది. మామూలుగా విమానాలు వచ్చిపోయే ప్రదేశాలను టర్మాక్గా పిలుస్తుంటారు. దానిపైనే ఇన్ని రోజులు ఉంచినందుకు రోజుకి 2 లక్షల అద్దె చెల్లించాల్సి ఉండగా హ్యాంగర్లో ఇలా ప్రత్యేకంగా ఉంచి మరీ రిపేర్ చేస్తున్నందుకు కూడా తిరువనంతపురం ఎయిర్పోర్ట్ ఛార్జ్ చేయవచ్చు. గతవారం ఇక్కడకు చేరుకున్న 24 మంది సభ్యులతో కూడిన బ్రిటిష్ నిపుణుల బృందం ఈ ఫైటర్ జెట్ సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నిస్తోంది. వీరిలో 14 మంది సాంకేతిక నిపుణులు కాగా మరో 10 మంది క్రూ ఉన్నారు. నిజానికి ఈ ఫైటర్ జెట్ ఆస్ట్రేలియా దిశగా ప్రయాణిస్తూ భారత్లో ఎమర్జెన్సీగా ల్యాండ్ అయింది. ఇప్పుడు చేస్తున్న ప్రయత్నాలు కూడా ఫెయిల్ అయితే కొన్ని భాగాలను విడదీసి భారీ విమానంగా పేరున్న C-17 globe మాస్టర్లోకి ఎక్కించి బ్రిటన్కు తరలించనున్నారు. ఇది కేవలం లాక్హీడ్ మార్టిన్ ఇంజనీర్లకే సాధ్యం. అంటే ఈ F-35 jet flight మరికొన్ని రోజులు కేరళలోనే ఉండబోతున్నట్లు అంచనాకి రావచ్చు.